జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. భద్రాద్రి రామశతకము ఆత్మ సర్వగత లక్షణము 66వ పద్యము. ధరణిలో తిలలందు తైలముండిన రీతి దారువయందున్న దహను రీతి నాణ్యమౌదది ఎందు నవనీతమున్నట్లు పుష్పమందున గంధమున్న ఎట్లు రంజిల్లు ఫలమందు రసముయుండిన భంగి చేలమందున్నట్టి నూలు భంగి తారహారాదుల దారముండిన తీరు ఇసుకరాళ్ళుందున్న ఇనుము తీరు నఖిల జగముల సకల దేహంబులందు నిండియున్నావు ఈ రీతి నిజముగాను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం ఆత్మ సర్వగత లక్షణము 66వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు ప్రకృతి క్షర లక్షణాన్ని, అక్షర స్వరూప లక్షణాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ ఆత్మ అనబడేటువంటిది సర్వత్రా ఎలా ఉన్నది, ఎందుకు కానరాకున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎలా అంటే నాయన శిష్య, ఈ ఆత్మ ఎలా ఉంటుందంటే ధరణిలో తిలలందు తైలముండిన రీతి దారువ ఎందున్న దహను రీతి. ఎలా ఉంటుంది ఇది? మనం తిలలు అంటే నువ్వులు, వాటిని పరికించి చూసినట్లయితే వాటిలో ఎక్కడా మనకు ఆ తైలం కనిపించదు. ఆ ద్రవ పదార్థమైనటువంటి ఆ నూనె ఏదైతే ఉన్నదో అది మనకు కానరాదు. అయితే లేదా ఉన్నది. ఎలా ఉన్నది? అంతర్లీనముగా ఉన్నది, నీకు కానరాక ఉన్నది.
తిలా తైలము రెండు వేరు కావు, రెండు ఒకటే, ఒకదానిని ఒకటి అనుసంధానింపబడే ఉన్నాయవి. అంతేగాని తైలము వేరేగా తిలలు వేరేగా లేదు. తద్విధానంగానే కొయ్యలో కర్రలో అగ్ని రెండు రాపాడినప్పుడు దానంతట తానే అగ్ని ఉదయిస్తుంది. అంటే దానిలో అగ్ని ఉన్నది. అయితే ఎలా ఉన్నది? కానరాక ఉన్నది. అగ్ని లేదా దారువునందు అంటే ఉన్నది. తద్విధానంగానే ఆత్మ సర్వ ప్రాణికోటి యందు సర్వగతమై ఉన్నది. ఇంకా చెప్పాలంటే నాణ్యమౌ దధి యందు నవనీతమున్నట్లు పుష్పమందున గంధమున్న ఎట్లు. నాణ్యముగా మనం గమనించినట్లయితే పెరుగులోనే వెన్న ఉన్నది, కానీ మనకు పాలలో అది కానరాదు. వెన్న ఉన్నప్పటికీ కూడా అది కానరాదు. తద్విధానంగానే పుష్పముకు తావి అనేది దాని సహజ లక్షణం. అది ఈ దేహి దేహములు అనబడేటువంటి ఊహ పలుకులు ఏవైతే ఉన్నావో అవి పువ్వు తావిలాగా వేరు కావవి, అవి రెండూ ఒక్కటే. ఈ పెరుగులో వెన్న ఏ విధముగా ఉన్నదో పుష్పములో ఆ సువాసన కూడా అలానే మిళితమై ఉన్నది. ఇంకా రంజిల్లు ఫలమందు రసము గల్గిన భంగి, చేలమందున్నట్టి నూలు భంగి. బాగా మాగినటువంటి ఫలమునందు రసం అనేది ఉంటుంది. రసము బయటకు కనిపిస్తుందా? కనిపించదు. కానీ ఫలము అని అనిన వెంటనే దానిలో రసము ఉన్నది అని గ్రహించాలి. తద్విధానంగానే వస్త్రము అనబడేటువంటిది నూలు యొక్క సముదాయమే వస్త్రం, రసము యొక్క సముదాయమే ఫలం, సువాసన కలిగించేటువంటి విధానమే పుష్పం, నవనీతమునకు మూలమైనటువంటిదే పాలు దధి, అగ్ని నిలయమైనటువంటి స్థలమే దారువు, తైలము ఉన్నదే తిలలలో. అలా ఇంకా తారహారాదుల దారముండిన తీరు, ఇసుక రాళ్లందున్న ఇనుము తీరు.
మనం హారాన్ని, అది పూమాల కానీ లేకపోతే ఏదైనా లోహముతో తయారు చేసినటువంటి మాల కానీ, హారముగా పేర్చినటువంటి ఆ సేరు ఏదైతే ఉన్నదో, ఆ పేరు ఏదైతే ఉన్నదో అది దాని లోపల ఉండబడేటువంటి దారము కానరాదు, కానీ ఆధారము అదే అయి ఉన్నది ఆ హారమునకు. తద్విధానంగా ఇంకా ఇసుకలో రాళ్లలో ఉండబడేటువంటి ఖనిజములు ఏవైతే ఉన్నావో అవి కానరావు. ఎప్పుడు కానవస్తాయి? శుద్ధి చేసినప్పుడు కానవస్తాయి. తద్విధానంగా ఈ ఆత్మ అనేది సర్వగతమై అఖిల జగముల సకల దేహంబులందు నిండియున్నావు ఈ రీతి నిజముగాను. అఖిల జగముల యందు ఈ ఆత్మ అనబడేటువంటిది అన్ని దేహముల ఎందును కొలువై ఉన్నది, కానరాక ఉన్నది. అయితే ఉన్నది ఉన్నట్లుగా కానరాకున్నది. అయితే ఇది ఎలా ఉంటుంది? ఇది కానరాకున్నది, కానలేకున్నది, కనుగొని నా ఘనులకు కనుల ముందు ఉన్నది. అలా దర్శించినటువంటి వారికి ఆత్మ సర్వగతముగా ఏ విధముగా ఉన్నదో తద్విధానంగా గోచరిస్తూ ఉన్నది. ఈ చతుర్దశ భువనాలన్నీ కూడా ఆ చైతన్యమైనటువంటి ఆ పరబ్రహ్మమైన ఆత్మే ఆధారం. దానివల్ల జరుగుతుందే కానీ ఇది ఇక దేని వల్లనూ జరగటం లేదు. దీనికి వేరే కర్త కర్మ క్రియ ఎవ్వరూ లేరు. ఈ చైతన్య బ్రహ్మమే సమస్తాన్ని పాలిస్తూ ఉన్నది, పరిపాలిస్తూ ఉన్నది. అయితే చాలామంది అంటారు, ఈ అవతారమూర్తులు అయినటువంటి వారు గతంలో ఎవరెవరో ఉన్నారు, ఎన్నో అవతారాలు ఎత్తారు, వారంతా గతించారు, వాళ్ళు ఇప్పుడు లేరు. కానీ వారికి విశ్వాసంగా ఒక నమస్కారం అనేది చేయవలసిందే. ఎందుకంటే వారు మనకు ముందుగా దిశానిర్దేశాన్ని చేసి ఈ పరిపూర్ణ బోధను ఉన్నది ఉన్నట్లుగా మనకు ప్రకటితం చేసినటువంటి మహనీయులు. అందుకోసం వారి మీద మనకు గౌరవం అనబడేటువంటిది తప్పనిసరి అయి ఉన్నది మానవ జీవితానికి. ఈ ఆత్మారామతత్వం ఇది.
అంటే ఈ ఆత్మే అనబడేటువంటిది ఈ రమించేటువంటి రామతత్వమై ఉన్నది, అంతేకాని ఇంకేమీ కాదది. ఈ సర్వగతముల యందు కూడా ఈ ఆత్మ అనబడేటువంటిది సర్వగతమైనటువంటి లక్షణము కలిగి ఉన్నది. ఎలా అంటే తిలలందు తైలము వలె, దారువునందు అగ్ని వలె, దది ఎందు వెన్న వలె, పుష్పమందు గంధము వలె, ఫలమందు రసము వలె, చేలమందు నూలు వలె, ముత్యముల పేరునందు దారమున్న విధముగా, ఇసుకరాళ్ల యందు ఇనుము ఉన్నట్లుగా ఈ ఆత్మ సకల జగముల యందు సకల దేహముల యందు నిండి ఉన్నది. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. జై గురుదేవా. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చట.